సంక్రాంతికి టార్గెట్ పెట్టాను. ఒక నెల రెండు అటు ఇటు పూర్తిగా మళ్ళీ గుంతలు లేని రోడ్లు ఏర్పాటు చేసే బాధ్యత మాదని మీకు అందరికీ మరొకసారి హామీ ఇస్తున్నా.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎక్కి ఎనిమిది నెలలు అయింది. సంక్రాంతి కల్లా గోతులు లేని రోడ్లు గోతులు లేని రోడ్లు చూస్తాం మనం అన్నారు. ఈ రోజు వరకు ఎనిమిది నెలలు అయినా కూడా మీరు గోతులు లేని రోడ్లు ఏమో కానీ జనాలకి ఎటు సూపర్ సిక్స్ ఇవ్వలేదు. కానీ ఇదేనే చేయండి చంద్రబాబు నాయుడు గారు, మీరు మాటలకే తప్ప చేతలకి లేదు. ఒక మాట చెప్తున్నాను చూడండి, మీరు ఇచ్చిన పథకాలు ఒక్క పథకం కూడా ప్రజలకు అందట్లేదు. దాంట్లో ఏంటంటే మీరు ముఖ్యంగా చెప్పింది ఏంటి, గోతులు లేని రోడ్డు అన్నారు కదా, గోతులు లేని రోడ్డు సంక్రాంతి కల్లా మేము గోతులు లేని చూపిస్తామన్నారు. ఏం చూపించారు ప్రజలకి? ఏం చూపించలేక మీకు మీ అబ్బాయి నారా లోకేష్ కి దావోస్ పంపించి పాపం దాన్ని జాకీ లేపి లేపడానికి బాగా ప్రయత్నం చేస్తున్నారు. చేసే పనులు ఒకటి కూడా కరెక్ట్ గా లేదు. ప్రజలను మిమ్మల్ని గెలిపించుకుంది దొంగచాటున గెలిచారు మీరు. మీరు చేయాల్సింది సూపర్ సిక్స్ పథకాలు ఎటు చేయలేకపోతున్నారు కాబట్టి గోతులు లేని రోడ్లైనా రోడ్లైనా బాగా చేసి ప్రజలకి కొంచెం కష్టాల నుంచి దూరం చేస్తారు అనుకుంటున్నాం. దానికి కూడా మీరు చేయలేకపోతే మీకు ఎందుకు ముఖ్యమంత్రి పదవి అర్థం కావట్లేదు.